అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శివపురాణం ప్రకారం శని త్రయోదశికి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. ఈ నెల ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడింది. అంతేకాదు, ఇదే రోజున మాస శివరాత్రి కూడా కలిసి వచ్చింది. ఇలా శని త్రయోదశి, మాస శివరాత్రి రెండు కలిసి వచ్చే రోజులు చాలా అరుదుగా ఉంటాయి. శని త్రయోదశి ప్రత్యేకించి పరమేశ్వరునికి చాలా ఇష్టమైంది. కాబట్టి ఈ రోజు కనుక ఈ వీడియో మీ కంటపడి దీంట్లో ఉన్నటువంటి పరిహారాలు చేసుకున్నారా, శని దోషాల నుంచి బయటపడడమే కాకుండా శని దోషం లేని వారు కూడా ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. శని త్రయోదశి నాడు ప్రత్యేకంగా పరమేశ్వరుని పూజించడం వల్ల అపారమైన ధనలాభాలు సిద్ధిస్తాయి. శని త్రయోదశి రోజున పాటించవలసినటువంటి విధి విధానాలు, మిగతా విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అరుదుగా వచ్చేటటువంటి ఈ శని త్రయోదశి నాడు, చాలా పవిత్రమైనటువంటి త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తల స్నానం చేసి తీరవలసిందే. తల స్నానం చేసినంత మాత్రాన సర్వ శ్రేయోదాయకాలు ఇచ్చేటటువంటి రోజు శని త్రయోదశి పరమ పవిత్రమైనటువంటి పండుగ. అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలి, వీలైనంత వరకు సూర్యోదయం కాకుండానే చేసేయాలి. ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివాలయంలో పరమేశ్వరునికి దర్శనం చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ శని త్రయోదశి నాడు ప్రత్యేకంగా పార్వతీ పరమేశ్వరులు శివాలయంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఆ ఒక్కరోజు శివాలయానికి వెళ్ళినా పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది అంటారు పండితులు. పురాణ వచనం ప్రకారం ఇలా అంటూ ఉంటారు. ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు పరమేశ్వరుడు విషాన్ని మింగి తన కంఠంలో ఆ విషాన్ని దాచుకుని సర్వలోకాలను కాపాడారు ఆయన. అలా ధన్యవాదాలు చెప్పడానికి ముక్కోటి దేవతలందరూ కలిసి పరమేశ్వరుని వద్దకు వెళ్ళిన రోజే శని త్రయోదశి. అందుకని ఈ శని త్రయోదశికి ఇంతటి ప్రాముఖ్యత. కాబట్టి శనివారం రోజు ప్రతి ఒక్కరూ వేకోజామునే బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి శివుణ్ణి పూజించండి. జిల్లేడు పూలతో కానీ గన్నేరు పూలతో కానీ పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి, డబ్బుకి మీరు ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కానీ చాలామంది అదేంటో కానీ శనేశ్వరుని పేరు వినగానే భయపడిపోతూ ఉంటారు. కానీ ఎవరు భయపడకండి, ఆ శనేశ్వర భగవానులే మన ఆయుష్ను పెంచే పరమాత్మ. కాబట్టి శని త్రయోదశి రోజున నవగ్రహాలలో ఉన్నటువంటి శనేశ్వరునికి తైలాభిషేకం చేసినట్లయితే జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగ. అలాగే ఈ త్రయోదశి రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కానీ ప్రదక్షిణ చేశాక కాళ్ళు మాత్రం కడుక్కోకండి. కాళ్ళు కడుక్కుంటే మీరు చేసినటువంటి పనికి ఫలితం రాకుండా పోతుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళు కడుక్కోకండి, అట్లానే ఇంటికి వచ్చేసేయండి. ఏ పని చేసినా కలిసి రావట్లేదు, ఎప్పుడూ దురదృష్టం వెంటాడుతూనే ఉంది, ఎప్పుడూ డబ్బు సమస్యలే ఇంట్లో, ఎప్పుడూ ఆర్థిక బాధలే, చెప్పుకోలేని బాధలే అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ శని త్రయోదశి నాడు ఉదయం తలస్నానం చేసి పూజ గది ముందు కూర్చుని ఓం శనీశ్వరాయ నమః అని కానీ, ఓం శనైశ్చరాయ నమః అని కానీ ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జాతకంలో అదృష్టం పెరుగుతుంది. జీవితంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. తొలగిపోయి మనకి రావాల్సినటువంటి ధనము వస్తు రూపేణ, ధన రూపేణ, ఆస్తుల రూపేణ వస్తూనే ఉంటాయి. అలాగే ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడుతున్నాము అని భావించేవారు, నిజంగా ఏలినాటి శని అన్నది ఏమీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాదు. మనవారెవరో పరాయి వారెవరో తెలిపేటటువంటి అత్యద్భుతమైనటువంటి సమయం అన్నమాట. అలాంటి వాళ్ళు శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండండి. శని వల్ల కలిగే నష్టాలన్నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా శని త్రయోదశి రోజున ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు జల్లితే గనక ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ తొలగిపోయి ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శనేశ్వరుని యొక్క వాహనమైనటువంటి కాకి ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారాన్ని పెట్టాలి, చాలా మంచిది. అసలు ప్రతిరోజు మధ్యాహ్నం కొన్ని మెతుకులు కాకికి పెడితే చాలా మంచిదే. అలాగే నల్ల చీమలు కనబడితే పంచదారను వేయడం, కాకికి ఆహారం పెట్టడం, నల్ల కుక్కకి రొట్టెలు తినిపించడం, నల్లావుకి కూడా రొట్టెలు తినిపించడం, ఇలాంటివన్నీ చేస్తే ఎలాంటి వాళ్ళకైనా సరే డబ్బు పరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోయి ధనవంతులు అవ్వక తప్పదనమాట. అంతటి శక్తి ఈ శని త్రయోదశికి ఉంది. అలాగే శనేశ్వరుని యొక్క భార్య జ్యేష్ఠాదేవి, ఆవిడ రావి చెట్టు మొదట్లోనే కొలువై ఉంటారు. కాబట్టి ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఈ శని త్రయోదశి నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు గనక చేస్తే ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టును పట్టుకుని నమస్కారం చేస్తే జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే సకల పాపాలు తొలగిపోయి మనకి ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుందన్నమాట. ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. పరమేశ్వరుని యొక్క వాహనం నందీశ్వరులు కాబట్టి శని త్రయోదశి నాడు మనం ఏదైనా శివాలయానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుని చెవిలో మన కోరికలను చెప్పుకుంటాం కదా, అలా చెప్పుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎవరికైతే సొంత ఇంటి కల ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ శని త్రయోదశి నాడు ఇంటి పడమటి ముఖంగా ఎనిమిది ఒత్తులను ఒక్కటిగా చేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఓం శనేశ్వరాయ నమః అన్న మంత్రాన్ని కూడా జపించండి నూట ఎనిమిది సార్లు. అలాగే శనేశ్వరుని యొక్క ప్రీతిపాత్రమైనటువంటి శని త్రయోదశి నాడు ఉంటారు కాబట్టి ప్రత్యేకంగా ఈ శని త్రయోదశి నాడున నూనెను కానీ, నువ్వులను కానీ, మినపగుళ్ళను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కొనకండి. అంటే శని త్రయోదశి నాడు కొనకూడదు అంటారు. ఇంట్లో వాడుకోవడానికి ఇబ్బంది లేదు, కానీ ఉపవాసం ఉంటే అవి కూడా తినరు కాబట్టి ఉపవాసం ఉండడానికి చాలా వరకు ప్రయత్నం చేయండి. అలాగే శని త్రయోదశి రోజున తప్పనిసరిగా ఈ మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నల్లదారాన్ని అంటే ఎడమ కాలికి కనుక నల్లదారం కట్టుకుంటే అనేక దృష్టి దోషాల నుంచి మీరు బయటపడతారు. కష్టాల నుంచి త్వరగా విముక్తి పొందుతారు. సంపదను రెట్టింపు చేయడంలో తులసి ఆకులు కూడా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి శని త్రయోదశి రోజున పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి ఈ తులసి మాలను వేయడం కానీ, తులసి దళాలతో పూజ చేయడం కానీ, తులసి దళాలు పెట్టి నమస్కారం చేసుకోవడం కానీ చేసుకుంటే మనకి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ శని త్రయోదశి నాడు మీ దగ్గర శనేశ్వరుని యొక్క ఆలయం ఉంటే ఆ ఆలయంలో మీరు తైలాభిషేకం చేయించుకోండి. లేకపోతే పరమేశ్వరుని ప్రతి ఊళ్ళోనూ కూడా శివాలయం ఉంటుంది. కాబట్టి శివలింగానికి అభిషేకం చేయించుకున్నా కూడా కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే శివాలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ కూడా ఐదు ప్రదక్షిణాలు కనుక చేస్తే పరమేశ్వరానుగ్రహం తప్పకుండా లభిస్తుంది అంటారు. ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు నల్ల నువ్వులను దానం చేసినా, ఇనప మూకుడులో నువ్వులు నువ్వుల నూనె పోసి దానం ఇచ్చినా, లేకపోతే నల్లటి బట్టలు దానం ఇచ్చినా కూడా చాలా మంచిది. ఈ శని త్రయోదశి నాడు నల్లని వస్త్రాలు ధరించినా, చాలా డార్క్ బ్లూ కలర్ దుస్తులు ధరించినా కూడా చాలా మంచిది. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు, ఇబ్బంది పడేవారు ఈ శని త్రయోదశి నాడు ఇంటికి గుమ్మానికి నిమ్మకాయలు కనుక కడితే ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి అంటారనమాట. అలాగే ఈ శని త్రయోదశి నాడు మీకు దగ్గరలో హనుమదాలయం ఉన్నా సరే అక్కడ తమలపాకుతో పూజ చేయించుకోవడం, సింధూరంతో పూజ చేయించుకోవడం, అభిషేకం చేయించుకోవడం, ఆంజనేయ స్వామి యొక్క ఆలయం చుట్టూతా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం ఇలాంటివి చేసినా కూడా ఈ దోషాలన్నీ కూడా తొలగిపోయి శనేశ్వరుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.